హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చి Friday రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు అయితే చిన్నోడికి స్కూల్లో రెడ్ డే సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. సో దానికోసం ఏదైనా రెడ్ కలర్ డ్రెస్ కానీ, అలాగే ఏదైనా ఫ్రూట్స్ కానీ, టాయ్స్ కానీ ప్రిపేర్ చేయమన్నారు. నేనైతే పొమగ్రనేట్ అయితే ట్రై చేస్తున్నాను. అండ్ కార్డ్బోర్డ్ని అయితే పొమగ్రనేట్ షేప్లో అయితే కట్ చేసేసి ఇప్పుడైతే సీడ్స్ డ్రా చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. హంసి అయితే హోంవర్క్ రాయడం కూడా కంప్లీట్ అయిపోయి నాతో పాటు జాయిన్ అయింది. తనకి ఇట్లాంటి క్రాఫ్ట్ వర్క్ చేయడం అంటే చాలా ఇష్టము. సో అందుకని తను కూడా ఏదైనా చేస్తానని చెప్పి నాతో పాటు కూర్చొని ఇదిగోండి ఏదో ప్రిపేర్ చేస్తుంది. ఫైనల్గా తను ఏం చేస్తుందో చూద్దాము. మా చిన్నోడికైతే సంబంధమే లేదన్నట్టు వాడి పాటు కూడా ఫోన్ చూసుకుంటా ఉన్నాడు. ఇంక ఇక్కడ మధ్యలో అయితే కొంచెం బ్యాలెన్స్ ఉందన్నమాట అది. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ మడతేయాలి. ఇంక ఈరోజు Friday కదా, ఇలా గడపకైతే పసుపు కుంకుమతో పూజించుకున్నాను అనమాట మార్నింగ్. ఇంక ఇందాక కట్ చేసిన పేపర్స్ అవన్నీ ఇల్లంతా చిందరవందరగా పడిపోయి ఉన్నాయి. త్వరగా పొమగ్రనేట్ చేయడం కంప్లీట్ చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇంక వీళ్ళ లంచ్ బాక్సులు కూడా షింక్లో అలాగే ఉన్నాయి. ఇంకా అత్తయ్య అయితే ఇదిగోండి పాయసం చేశారనమాట. ఇంకా పిల్లలకైతే పెట్టేసేస్తున్నాను. చిన్నోడిని నువ్వు తింటేనే నీకు పొమగ్రనేట్ డ్రా చేస్తాను, లేకపోతే పడేస్తానని చెప్పేసరికి కూర్చొని తింటున్నాడు. లేకపోతే ముందు తిన్నా అని చెప్పి గోల్ చేశాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా పొమగ్రనేట్ అయితే డ్రా చేస్తున్నాను. ఎలాగుందో కామెంట్ చేయండి. మా హంసిక కూడా చూడండి, తనకు నచ్చినవి అన్నీ ఇలా ట్రై చేసి పెట్టింది. అవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తుందంట రేపు స్కూల్కి తీసుకెళ్ళి. ఇంక ఇక్కడైతే చూడండి ఫైనల్గా మన పొమగ్రనేట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా సీడ్స్లో మాత్రం చిన్న చిన్నగా డాట్స్ పెడుతున్నాను అనమాట. ఇంకా హంసికాకైతే ఏది తినాలన్నా కష్టమే, ఇష్టమైనది కూడా కొంచెం కష్టంగానే తింటుంది. తను ఎప్పుడు హ్యాపీగా అనుకుంటా తింటుందో నాకే అర్థం కాదు, ఎదురు చూస్తుంటాను. ఇది వచ్చేసి పొమగ్రనేట్ పైన చిన్న పువ్వులాగా ఉంటుంది కదా అదనమాట. ఇంకా హంసి పెట్టుకొని తర్వాత నాకు కూడా పెట్టేసి ఫోటోలు అవి తీసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే చిన్నోడికేసి చూపిస్తాను.